Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
అవును. సో, ఆ టైంలో అక్క కూతుర్ని చేసుకోమంటే చేసేసుకున్నారు. సినిమాల్లోకి రాకముందే మీరు.
అంటే హీరో అయిపోయానమ్మా.
హీరో అయ్యాక కూడా.
మనకు కూడా ఉందిగా, నాకు కూడా
హ్మ్. తనంటే ఇష్టం.
అక్క కూతురు అంటే ఇష్టం. బాయ్
సినిమా ఇండస్ట్రీకొచ్చారు. బోలెడంతమంది హీరో, హీరోయిన్‌లో లేకపోతే ఇక్కడ ఆర్టిస్ట్‌లో ఇంతమంది.
అది చెప్తున్నాను కదా, మ్యాక్సిమం ట్రై చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కానీ నాకు ఎంతసేపటికి మా ఆవిడే నాకు అంతగత్తె, వీళ్ళు కాదు అసలు రారు.
ఆ! న్యాచురల్ బ్యూటీ అక్కడ కనిపిస్తోంది.
ఇంకోటి ఏంటంటే ఎక్కువ వీళ్ళతో మాట్లాడేవాడిని కాదు. సీన్స్ ఉన్నా, లవ్ సీన్స్ ఉన్నా, ఏమున్నా సరే మెకానికల్ మావిడే అనేది ఏంటి అది ఏదో బొమ్మలాగా ఆ లవ్ సీన్లో కూడా అలాగున్నారని
ఆ డ్యూయెట్లున్నా ఏమున్నా. <laughs> హ్మ్.
అస్సలు.
ఎంత ఏజ్ గ్యాప్ మీ ఇద్దరికప్పుడు?
మాకు 23 అమ్మ నాకు అప్పుడు, తనకి 18, 5 years, 19, 18, 19 తేడా.
హ్మ్. ఓకే. 5 ఇయర్స్. హ్మ్. హ్మ్.
బాగా వైట్ తెలుపు చాలా బాగుంటుంది.
మీకంటే?
అబ్బో చాలా, నేను ఆఫ్టర్ చాలా అందగత్త.
అవునా? ఆ! ఓకే. ఓకే. హ్మ్. సో, మీరు అప్పటికి హీరో అయ్యారు. ఇండస్ట్రీలోకొచ్చారు. అయిన తర్వాత పెళ్లి అయింది. హ్మ్. మీరు యాక్చువల్‌గా నాన్ వెజ్ ఇవన్నీ అంటే ఇప్పుడు 75 ఇయర్స్. మీరు చెన్నైకి వచ్చి ఆల్‌మోస్ట్ 65 ఏళ్ళు అవుతోంది కదా!
అవును అవును అవును.
ఒక్కసారి ఇలా వెనక్కి వెళ్ళి చూసుకుంటే అప్పటికి ఇప్పటికి బోల్డన్ని మార్పులు చెన్నైలో వచ్చాయి, ఫిల్మ్ ఇండస్ట్రీలో వచ్చాయి, మీలో వచ్చాయి. ఇన్ని మార్పులొచ్చాయి కదా! బట్ ప్రసాద్ బాబు గారు అనగానే మేము ఆ కాలంలో అప్పుడు చూసినటువంటి ప్రసాద్ బాబు గారు ఇప్పటికీ అలాగే ఉన్నారు. కొంచెం జుట్టు ఒకటి అప్పుడేమో కొంచెం కర్లీ హెయిర్ ఇలా ఇంత పెద్దగా కనిపించేది.
ఆ మధ్యలో రంగు వేసుకునేవాళ్ళం, ఇప్పుడు తీస్తాం ఇంకా.
<laughs> కాకపోతే జుట్టు చాలా పెద్దగా ఉండేది. అది అప్పుడు స్టైల్ కాబట్టి అందరూ అలాగే మెయింటైన్ చేసేవాళ్ళు.
అవును అవును, అప్పుడు స్టైల్. అవును.
ఏం చేస్తూ ఉంటారు ఇప్పుడు మీరు? డైలీ యాక్టివిటీ అంతా?
యాక్టివిటీ అన్నది ఏం లేదమ్మా. ఇప్పుడు ఇంకోటి యాక్టింగ్ గురించి నా పోటీదారుల గురించి నేను ఆలోచించక్కర్లా. నేను యాక్ట్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు నాకు పోటీదారే.
ఆ!
అది ఒక తల్లి దీవెన ఒక సినిమా ఉంది.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి మదర్ వేషాలు కూడా వేస్తుంది, రోహిణి. రోహిణి తల్లి అమ్మ కూతురు, తల్లి కూతురు అమ్మ నాన్న ఏదో ఒక నా కూతురు వేషం.
రోహిణి. ఓకే. హ్మ్.
ఏడుస్తుంటే నేను పెరాలసిస్ పడుకుంటే ఆ అమ్మాయి ఏడుస్తుంది.
ఆ!
ఇటు నుంచి చూస్తే కెమెరా ఎక్కడ ఉంది, ఓ ఏడుపు వచ్చేస్తుంది దారా. అమ్మో దీని దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది మహానటి రోహిణి, ఇప్పుడు గుర్తొచ్చింది, మహానటి గ్యారెంటీగా అని చెప్పి అనుకున్నాను. అప్పటి నుంచి ఆ అమ్మాయి చేసే ప్రతి సీన్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసేవాడిని.
అవునా? హ్మ్.
అలాగే నేను సీరియల్ రాములమ్మని ఒక సీరియల్లో ఇద్దరు పిల్లల పేర్లు నాకు గుర్తురాలా, ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి గ్లేజర్ అక్కర్లా,
హ్మ్.
నేను వేసుకుంటుండేవాడిని. నాకు సిగ్గేసేది మాట.
అప్పుడు అలాగనుకున్నాను, వీళ్ళిద్దరూ నన్ను ఏమాత్రం తేడాగా ఉంటే తీసేస్తారు, ఇంకా ఈడేంట్రా ఏం చేయట్లేదు.
<chuckles> మడత మడత పెట్టేస్తారు. <laughs>
అందుకోసం వాళ్ళు ఉన్నారా వాళ్ళిద్దరూ పొద్దున ఆ సీన్ నాకు ఇచ్చేయంటారా ముందు అని అడిగేవాడిని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాగా ప్రతి ఒక్కరిని పోటీదారు ఆ ఉన్నసేపు నేను వదలను. ఎందుకంటే నేను వచ్చేటప్పటికే శివాజీ గణేష్, ఎస్వి రంగారావు గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ గురించి చెప్పేవాళ్ళు, నాకు పోటీ పడేవాళ్ళు.
హ్మ్.
కన్నాంబ గారు సెట్లో ఉంటే అసలు పోటీ మామూలు పోటీ కాదు, ఎన్ని వినేవాడిని.
హ్మ్.
విన దగ్గర నుంచి మనం కూడా అంత పేరు తెచ్చుకోవాలి.
ఆ!
సెట్లో మటుకు ఎట్ట పొరపాటున కూడా ఇది రాకూడదు. కొన్ని కొన్ని ఒక మంది ఆర్టిస్టులని నేను నేర్చుకున్న పాఠాల్లో తాగేసి రోడ్ల మీద ఆర్టిస్టులు పడిపోయి ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్లు మనం తప్పు చెప్పకూడదు, కానీ వాళ్ళని చూసి అనుకున్నాను ఈ పరిస్థితి ఎప్పుడు కూడా రాదు, లేదంటే వెళ్ళిపోదాం, వ్యసనాలకి మనం దూరం ఉందాం.
రావద్దు. హ్మ్.
మన కోరిక సినిమా యాక్టర్ అవ్వాలి, దేవుడు ఇచ్చాడు, ఇంకా దీన్ని మనం సక్సెస్ చేసుకోవాలి, లాంగ్ జర్నీ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు బాగా తినేవాడిని నేను. తిన్న తిండి ఎవరు ఈ ఇండస్ట్రీలో తిని ఉండరు.
అందుకే భీముడు అనుకున్నారా మిమ్మల్ని?
భీముడు మామూలుగా ఉండేవాడు, కానీ ఆయన ఊహల్లో ఆ క్యారెక్టర్ అంటే ఇలా వి షేప్లో ఉండేది. అప్పుడు బాగా ఎక్సర్సైజ్ చేసేవాడిని. ఈ స్కిప్పింగ్ దగ్గర 3000 కొట్టేవాడిని, 25 కోడిగుడ్లు తినేవాడిని, ఒక కోడి వెళ్ళిపోయేది చెప్తాను ఒక పూట అది.
ఓహ్! డైలీ? ఒక పూటకా? ఆ!
అలాగా దాన్ని ఎక్సర్సైజ్ చేసేవాడిని, తిండి తినేవాడు. లాంగ్ జర్నీ ఇండస్ట్రీలో మనం లాంగ్ జర్నీ చేయాలి, మధ్యలో వెళ్ళిపోకూడదు అని వీలుంటే వరకు అన్నీ ఉన్నాయి నాకు వ్యసనాలు, కానీ అన్నీ లిమిట్, అవి నా కంట్రోల్లో ఉండాలి అన్నది నా సిద్ధాంతం.
హ్మ్. హ్మ్.
అన్ని దేవుడి మొత్తం నా కంట్రోల్లో ఉన్నాయి.
హ్మ్.
ఓహో అని కోరికలు మటుకు లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఇక రాదు కూడా.
హ్మ్.
అర్జెంటుగా ఓ కోటు సంపాదించాలి అనుకోవచ్చు చాలామంది, సంపాదించలేక ఇలా వస్తు కబుర్లు చెప్తున్నారు. కానీ ఫస్ట్ నుంచి కూడా పెరుగన్న తిన్నా అంత తృప్తిగా తింటా, బిర్యానీ ఉన్నా అంత తృప్తిగా తింటా.
ఆ!
అది ఎందుకో మైండ్ సెట్ నాకు ఆల్రెడీ నాకు ఉంది కదా అన్నదే నాకు బ్రెయిన్లో ఉండిపోయింది. కానీ ఇక్కడ వచ్చి సంపాదించాలన్నది లేదు.
ఓకే.
పేరు తెచ్చుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మంచోడ్రా అని షూటింగ్లో ఎగ్గొట్టడం కానీ, షూటింగ్లో వాళ్ళకి ఇచ్చారు వాళ్ళకన్నా 5 నిమిషాల ముందు ఉండేవాడు లొకేషన్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నాకు హెల్ప్ అయ్యింది. ఈ హీరోస్ అందరూ కూడా ఎందుకు నాకు చెప్పేవాళ్ళు అంటే మెయిన్ ఇదే, నా గురించి ఒక బ్యాడ్ నేమ్ ఉండకూడదు.
ఉండకూడదు.
ఎందుకంటే వాళ్ళు నన్ను రికమెండ్ చేస్తున్నారు, ఏ అభిమానంతో వాళ్ళు చేశారు, రేపు నేను బ్యాడ్ అయిపోయానంటే మళ్ళా ఇక్కడ ఉండకపోతే అదేదో ఇంటికాడ చేసుకోవచ్చు అని
అవును. అవును కదా! ఎవరైతే అర్థం చేసుకొని మీకు ఆఫర్స్ ఇచ్చారో వాళ్ళకి అవును అసలు ప్రసాద్ బాబుకి ఎందుకు ఇచ్చాము అని ఒక నేమ్ రాకుండా.
అంతే కదమ్మా. వాళ్ళు అంటారుగా, ఎందుకయ్యా బడి పేరు చెప్పావా అని అంటారేమో.
అవును. అవును.
ఇవన్నీ ఎక్కువ ఆలోచించేవాడు ఈ టైప్ ఆఫ్ ఇదిగా, నిద్ర పట్టేది కాదు.
ఆ! హ్మ్.
అలాగే ఆర్టిస్టులు, మంచి ఆర్టిస్టులు ఉన్నారు అంటే ఆ రోజు నాకు నిద్ర పట్టదు.
రేపు సీన్లు ఏమి సీన్లు పడతాయో, రేపు ఏమి చేయాలో అని అంత ఇదిగా ఉండేది.
హ్మ్. ఓకే. అప్పుడు స్కిప్పింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడేం చేస్తున్నారు మీరు?
ఇప్పుడు వాకింగ్ కూడా మానేసినాము. ఉన్న ఫ్యాక్ట్ చెప్తాను, తగ్గించుకున్నాం ఫుడ్.
అవునా? హ్మ్.
నా తినే ఇది రుచి చూస్తా, ఏదన్నా ఎలా ఉంది అంతే.
అన్నీ టేస్ట్ చేస్తారు.
అన్నీ నా నాన్ వెజ్ ఫుల్గా చూస్తా, ఏదైనా సరే టేస్ట్ చేస్తా, అది వదిలేస్తా.
హ్మ్.
మళ్ళీ తినాలి అని ఎక్కువ నేను నా చిన్నప్పుడు అయితే 2 బిర్యానీ, అప్పుడు బిర్యానీ ఎంత ఉండేది ప్యాకెట్, అవలేలు గెలిపోయి ఇంకా కొంచెం ఆకలేస్తున్నట్టుంది అన్న ఫీలింగ్ ఉండేది.
హ్మ్. హ్మ్. ఎక్కడో గ్యాప్ ఉందే. <laughs> ఆ!
మళ్ళీ సాయంత్రం గంట అయినప్పుడు అరిగిపోయింది. ఒక గంటలో మళ్ళీ ఆకలి, మళ్ళీ ఏదైనా తినాలి.
అంటే అప్పుడు కూడా మీరు అంత ఎనర్జిటిక్‌గా వర్క్ చేసేవాళ్ళు కాబట్టి.
అంటే మాది పళ్ళగొట్టము, పళ్ళగొట్టలో ఏంటంటే ఎప్పుడు పని ఉంటుంది.
ఆ!
చదువు కూడా నాకు లేకపోవడం కారణం అది. పళ్ళకొట్టు మీద ఎక్కువ ఉండేవాడు. మా అన్నదమ్ములు అందరం కష్టపడేవాడు, టోటల్గా అందరూ కష్టజీవులే. అందుకని ఇక్కడికి వచ్చినా అదే కష్టపడితేనే మనకి లైఫ్.
హ్మ్. అవును.
మనం కూడా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఇక్కడికి ఎందుకు వచ్చాం అన్నది ఉంటే మటుకు డెఫినెట్గా
ప్రతి క్షణం రిలాక్స్ అయిపోయాము. ఎన్ని సినిమాలు చేసాము అనేది కనుక తలకెక్కితే ఇంకంతే.
ఇంకా చేయొచ్చు. ఇప్పుడు నేను ఒక రకంగా వదిలేసే సినిమాలు ఒక 500 1000 ఉంటాయి ఈ మధ్యలో గ్యాపుల్లో.
హ్మ్. ఆ!
చెప్పాను కదా, ఈ పెద్ద పెద్ద హీరోలు వస్తే వద్దు,
పెద్ద సి పెద్ద సినిమాలు 40, 50 రోజులు అడిగారు అంటే.
పక్క తప్పించడం మెల్లిగా.
ఆ!
అలాగా ఎక్కువ సినిమాలు చేయాలి అంతే అన్నది. ఇంక ఇప్పుడు ఏంటంటే నా బ్రెయిన్ కూడా రిలాక్స్ అవ్వరని చెప్పేసింది.
ఆ!
అసలు వద్దు ఇంకా ఆగుదాం అన్నది.
హ్మ్. చాలా పీస్‌ఫుల్ మైండ్‌తో ఉండాలి.
చాలా చాలా హ్యాపీగా ఉంది. టైం పాస్ అంటారు, అదిగో నా మనవడు మనవడు ఆడుతాం. ఉదయం 6 గంటల ఇంకో రుషిత అని ఉంది, సేమ్ నా ఇది 6 గంటలకు టక్కన లేచిపోద్ది, లేపక్కర్లా,
హ్మ్. చిన్నది. హ్మ్.
రెడీ రెడీ గబగబ రెడీ అయిపోవడం అనేది అయిపోద్ది. రాత్రి 9 అయినప్పుడు డంగ్, తిన్నా తినకపోయి సేమ్ నేనంతే, 9 అయ్యేటప్పటికి పడుకొని పోవటం అంతే.
నిద్రొచ్చేస్తుంది. హ్మ్. హ్మ్.
నా వారసురాలు అది.
<laughs>
తిండి అంతే శుభ్రం గబగబ తినేస్తుంది. దాని టేస్టా ఇదేంటి బాగుందంటే సూపర్ అంటది, లేదంటే లేదు, ఏదో తినేసి వెళ్ళిపోద్ది ఇంకా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.